మీ అందరికీ తెలియజేస్తున్నాను. అది ఒక గొప్ప మెజార్టీతో మనం గెలిపించుకోవాలా, ఆ విధంగా మనం పని చేయాలా. ఇంకొకటి ఏమంటే సోషల్ మీడియా వచ్చేసి నూరు చెప్పినట్లు ప్రజలకు ఒక అలవాటు అయిపోయింది. ఇది వచ్చేసి అందరికీ ముఖ్యం. ఈ ముఖ్యముగా ఉంది కాబట్టి మనము దాంట్లో మన జగనన్న తెచ్చిన ఎన్నో సంక్షేమ పథకాలు కానీ, మన జగనన్న ఇంతవరకు చేసిన అభివృద్ధి కానీ, పాలన కానీ, ఇవే మనం ముఖ్యంగా తీసుకువెళ్ళి, ఒకవేళ అపోజిట్ పార్టీ ఏదైనా ఉన్నా కానీ మనము మనకిచ్చిన బాధ్యతను మనం ఎంతవరకు నిర్వర్తిస్తున్నాము, మనం ఎంతవరకు దాని నిబద్ధతగా ఉన్నామని ఆలోచించి ఇవన్నీ తీసుకుపోవాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను ఒకటి మనవి చేసుకుంటున్నాను. మీ మనవిని మీరందరూ ఖచ్చితంగా ఆలోచిస్తారని నేను అనుకుంటున్నాను. మనమందరం కలిసి మనం ఒకటే గోలు ఏమంటే మక్బూల్ని మనం గెలిపించుకోవాలా. ఏ విధంగా అంటే కాంట్రవర్సీలు మనకొద్దు, మనం చేస్తున్న పనికి ప్రజల వరకు ఏమి నీట్గా తీసుకోవాలా. ఎలాగైతే ఏమంటే మనం ఒకవేళ మాటకు మాట ఇట్లని కాదు. నాకు ఇంతకు ముందు ఒకటి వచ్చింది, ఒక ఫేజ్ దీంట్లో ఏది వాట్సాప్ లో ఒకటి వచ్చింది.
ఇన్స్టాగ్రామ్.
ఏందప్పా ఆయనకి న్యాయానికి ఏంటి చెప్తే మీరు ఏం మాట్లాడలేదు అది ఇది అని రాసినారు. మీరు పెట్టాలా ప్రెస్ మీట్ లేకపోతే అది ఇది. నేను ఒకటే రాశాను, చూడప్పా దేవుని దయ వల్ల మనకు పదవులు వచ్చింది, మాటకు మాట దెబ్బకు దెబ్బ అని కాదు, ప్రజలు సంక్షేమం గురించి ఆలోచించడానికి, ప్రజల సంక్షేమం గురించి మేము మాట్లాడుకోవడానికి. దయచేసి ఇట్లాంటివన్నీ వద్దు. మనము సంక్షేమం గురించి కానీ ప్రజలకు మంచి గురించి కానీ మనకిచ్చిన పదవుల్ని మనం ఎలా చేసుకోవాలని మన ఆలోచన తప్పనిస్తే, మనం తీసుకున్నాం కదా మేము ఏమైతే చేస్తాంలే మనం ఏమైతే అనుకుంటే ప్రజలు ఏమి వచ్చేసి గమ్మునుడరు, గుడ్డోళ్ళు కాదు, వాళ్ళకి బాగా తెలుసు. అందుకోసము మనం చేస్తున్న పని అందరూ చూస్తున్నారు. అదే మనం వచ్చేసి ఇంక కొంచెం తీసుకొని పోయి ఒకవేళ మారుమూలు గ్రామంలో తెలియదు అనుకుంటే దాని వరకు తీసుకుని పోయే బాధ్యత మాది, మీది, అందరిది. అందుకోసం మనం అందరము దీనికోసమే పాటుపడి మనం రాబోయే కాలంలో రాబోయే ఎలక్షన్లలో ఖచ్చితంగా మన గోల్ మక్బూల్ని గెలిపించుకోవడము, ఆయనకు అసెంబ్లీకి పంపడము. ఈ విధంగా మనం అందరము ఏదైతే చిన్న చిన్న ఎర్రర్స్ ఉన్నా కానీ అందరం కూర్చొని ఏదన్నా ఉంటే మాట్లాడుకొని అట్లా కాదప్ప ఇట్లా అని చెప్పుకొని మనం అందరం సర్దుకొని, ఒకవేళ చిన్న చిన్న మనస్పర్ధలున్నా సర్దుకొని మనమందరము దయచేసి చేతులెత్తి చేస్తాండా, దయచేసి అందరూ మక్బూల్ని గెలిపించుకుండేదే బాధ్యత మాది. దయచేసి అందరూ దీనికి సహకరిస్తారని, అందరూ ఆలోచిస్తారని నమ్ముకుంటూ మీకు అందరికీ తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను. ధన్యవాదాలు.